ఓం శ్రీ మహాకాళి నమో నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న వీడియో వచ్చేసి మనం మన ఒక శత్రువుని బాధపడేలాగా, నాశనం చేసేలాగా చేసే ప్రయోగం, ఆత్మ దిగ్బంధన ప్రయోగం అండి ఇది. ఈ యొక్క ఆత్మ దిగ్బంధన ప్రయోగం ఎందుకు చేస్తారంటే, ఆ ఒక్క వ్యక్తి ధనం కానీ సంతోషం కానీ ఏవైతే మీ కాడి నుంచి లాక్కున్నాడో, మీ కాడి నుంచి అన్యాయంగా దోచుకున్నాడో అదంతా మీరు తిరిగి పొందేలాగా, ఆ ఒక వ్యక్తి మళ్ళా నష్టంలో కూరుకునేలాగా చేసేదాన్ని ఆత్మ దిగ్బంధన ప్రయోగం అంటారు. ఇవంటి ప్రయోగం అనేది చేసిన డెబ్బై రెండు గంటల కల్లా ఆ ఒక్క వ్యక్తి పూర్తిగా నాశనం అవ్వడం అనేది మీరు కల్లారా చూడొచ్చు. దీని గురించి తెలుసుకోవాలంటే ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న మన ఒక గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చండి. ఇంకా యూట్యూబ్లో వస్తున్న మోసాల్ని గమనించి, సత్యాన్ని గమనించి మన ఒక గురువు గారి యొక్క సలహా తీసుకోవాల్సిందిగా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ధన్యవాదాలు.